ప్రభుత్వ పాఠశాలల్లోనే పిల్లలందరికీ నాణ్యమైన విద్య అందుతుందని Integrated Clean Room Technologies Private Limited iClean company chairman Gopi అన్నారు. గురువారం గుండ్లపోచంపల్లి ప్రభుత్వ ఉన్నత పాఠశాల అభివృద్ధి కోసం సుమారు 46 లక్షలతో పూర్తి చేసిన పనులను ఐక్లిన్ కంపెనీ ఎండి హుకజిమ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కంపెనీ చైర్మన్ కాటమనేని గోపి మాట్లాడుతూ సమాజానికి తమ వంతుగా సహకారం అందించాలనే ఉద్దేశంతో గుండ్లపోచంపల్లి ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు గత 20 సంవత్సరాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నామని ఆయన తెలిపారు. బీజేపీ నాయకులు అమరం మోహన్ రెడ్డి సూచనతో గుండ్లపోచంపల్లి ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు కొన్ని సదుపాయాలు అవసరం ఉన్నాయని తెలుసుకుని ఐక్లిన్ కంపెనీ యాజమాన్యంతో చర్చించి సుమారు 46 లక్షల నిధులతో పాఠశాలలో తరగతి గదులు, పాఠశాల ప్రాంగణంలో వేదిక షెడ్ నిర్మాణం, భోజనశాల, పూర్తి భవనానికి సుందరమైన రంగులు లాంటి సదుపాయాలు కల్పించడం జరిగిందని చైర్మన్ కతమనేని గోపి అన్నారు.
Integrated clean room technology iClean company వాళ్ళు గుండ్లపోచంపల్లి హై స్కూల్ కానీ గత 20 సంవత్సరాలుగా అనేకమైన స్కూల్కు డొనేషన్ రూపంగా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా మరి ఈరోజు పెద్ద ఎత్తున ఒక 50 లక్షలతోనే ఆ స్కూల్లో మరి పైన ఒక 3 క్లాస్ రూమ్లు, కిచెను, అదేవిధంగా ఈ స్టేజ్, ఈ కలర్ సంబంధించి కూడా స్కూల్ను ఒక మంచి మరి హైటెక్ స్కూల్ లాగా, ప్రైవేట్ స్కూల్ లాగా తీర్చిదిద్దడం జరిగింది. వాళ్ళందరికీ కూడా గుండ్లపోచంపల్లి గ్రామం తరపున మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. విద్యార్థులందరూ కూడా బాగా యూజ్ చేసుకొని ఉపయోగపడి మరి స్కూల్కు, గ్రామానికి ఒక మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి, అదేవిధంగా ఉపాధ్యాయులందరూ కూడా అదేవిధంగా కష్టపడి మా గ్రామానికి జిల్లాలో మంచి స్కూల్గా గుర్తింపు తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా అడిగిన వెంబడే మరి ఒక వాచ్మెన్, మరి ఒక పీటీని కూడా ఐటీని వాళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎన్ని అడిగితే అన్ని వాళ్ళు ఇస్తా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏదైతే స్ఫూర్తితోని వాళ్ళు ఏ విధంగా అయితే కష్టపడి పైకి వచ్చిరో ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా అదే విధంగా కష్టపడి పైకి రావాలి, మా లెక్కల ఎదగాలనే ఆకాంక్షతోని వాళ్ళందరూ చేస్తూ ఉన్నారు. ఆ ఆకాంక్షను పూర్తి చేసే విధంగా విద్యార్థులు కానీ ఉపాధ్యాయులు కష్టపడి ఒక మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కాటమనేని గోపి అండి. నేను మా కంపెనీ పేరు Integrated Clean Technologies Private Limited, అంటే I clean అంటారు ఇక్కడ. మేము 23 ఇయర్స్ బ్యాక్ ఈ ఊర్లో ఇండస్ట్రీ స్టార్ట్ చేశాము. అప్పటి నుంచి ఈ ఊరు నుంచి మాకు చాలా మంచి సహకారం దొరికింది. ఊర్లో పెద్దలు కానివ్వండి, అందరి దగ్గర నుంచి కూడా. దానికే మేము దాని ఊరికి ఏమి ఇవ్వాలనే దాంట్లో మేము లాస్ట్ 20 ఇయర్స్ నుంచి ఈ ఊర్లో ఈ స్కూల్కి వీలైనంత వరకు సహాయం చేస్తూ వస్తున్నాము. ఈసారి ఇంకా కొంచెం బెటర్గా చేయాలి. ఈ స్కూలు స్టాఫ్ని కలిసాము. వాళ్ళంతా కూడా మాకు ఈ స్కూల్లో ఉన్న ఇష్యూస్ గురించి, ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ గురించి చెప్తే మేము ఒక మంచి ఏదైనా కాస్ట్ తీసుకొని చేద్దామని మేము ఇక్కడ dining hall, kitchen plus stage ఇలాంటివన్నీ కట్టి, అట్లాగే స్కూల్ మొత్తాన్ని ఒకసారి పెయింటింగ్ చేసి ఒక కొత్త లుక్ ఇవ్వాలని చూసి చేశాము. మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఇక స్కూల్ టీచర్స్ నేను చూశాను, చాలా కార్పొరేట్ స్కూల్స్లో కూడా ఇట్లాంటి టీచర్స్ లేరు. అంత బాగా వాళ్ళు ఈ స్కూల్ గురించి ఆలోచిస్తారు, అట్లా చెప్తున్నారు, వాళ్ళ నాలెడ్జ్ కూడా అంత బాగుంది. ఇది చూస్తే మేము ఈ స్కూల్ని దత్తత తీసుకొని వీలైనంత వరకు హెల్ప్ చేస్తూ వస్తున్నాం. అట్లాగే పిల్లలు కూడా అదే చెప్తున్నాను, వాళ్ళు కూడా బాగా ఫ్యూచర్లో మంచి ప్రయోజకులు అయ్యి మంచి పొజిషన్స్లోకి వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you. అట్లాగే ఇప్పుడు వాళ్ళు ఒక కోరిక కోరారు, స్కూల్కి ఒక వాచ్మెన్, ఒక ఫిజికల్ ఇన్స్ట్రక్టర్ కావాలని, అది కూడా మేము స్పాన్సర్ చేస్తున్నాం ఇక్కడి నుంచి. Thank you.